ఓం నమ శివాయ. హాయ్ అండి అందరికీ. ఈరోజు కార్తీక మాసంలో తొమ్మిదవ రోజు. ఈరోజు తిది మంచి రోజు అంట. ఈరోజు ఒక్కరోజు పూజ చేసుకుంటే కోటి సోమవారాలు పూజ చేసుకున్న ఫలితం దక్కిద్దంట. ఇంకా అందుకని ఇంట్లో నేనైతే దేవుడి ముందు రుద్రాక్ష దీపం అయితే వెలిగించుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లో రుద్రాక్ష దీపం వెలిగించుకున్న తర్వాత ఇంకా రుద్రాక్ష దీపం దగ్గర కొన్ని అక్షంతలు వేసి మనస్ఫూర్తిగా మనకు కావాల్సిన కోరిక కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయంట. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ దగ్గర కూడా రుద్రాక్ష దీపం వెలిగించాను. నేను దీపం వెలిగించినంతసేపు ఇక్కడ ఒక కోతి అయితే వచ్చింది, అంతసేపు ఉన్నది. ఇంకా అది ఏమన్నా అన్నిద్దామని భయంతో కొంచెం టెన్షన్ పడుతూ చూస్తూ దీపారాధన చేసుకొని గుళ్ళోకి అయితే వెళ్ళి వచ్చిన. వచ్చి చూసేసరికి అక్కడ కోతికి ఎక్కువ కొబ్బరి ఇష్టం కదా, కొబ్బరి తీసుకుపోయిద్దేమో దానికోసమే చూస్తుందేమో అనుకున్నా. కానీ కొబ్బరి తీసుకుపోకుండా రుద్రాక్ష కోసం దీపం పెట్టడానికి వాడిన పిండి ప్రమిద ఉంది కదా, పిండి తీసుకెళ్ళి తింటుంది. భలే అనిపించింది. ఇంకా పిండి వేస్ట్ అవ్వకుండా మామూలుగా అయితే వాటర్లో కానీ చెట్ల కన్నా చెట్ల కింద కానీ పెట్టాలి. కానీ ఈరోజు మాత్రం కోతికి ఆహారం అయింది.